ఒక ఎస్ఐ అసలు ఎంత నిర్దాక్షిణ్యం, డబ్బులు తీసుకొని ఆ మూడు సంవత్సరాలు ఇంజక్షన్ ఆర్డర్ చూపించినా కూడా పక్కన పడేసిండు. మేము అడుగుతాం, మాకు హక్కు ఉంది, మా ఆస్తి, మా ఇంట్లో పది మంది వచ్చి ఉంటే మేము ఎక్కడ వెళ్ళాలి? నా భర్త అమాయకుడు, తిక్కలాయన, ఏం తెలియదు, ఎలాంటి తెలియదు. దొంగ సంతకాలు చేయించుకొని పటాలు ఎక్కించుకున్నారు. ఇదేంది రికార్డు అని నేను ప్రశ్నిస్తే నన్ను చంపడానికి చూస్తున్నారు. దొంగ పెద్ద మనుషులు, పెద్ద మనుషులు దొంగలు అబద్ధాలు చెప్తున్నారు. ఆ ఊర్లో మేము తిరిగేయాలేదు, బతికేయాలేదు, ఇంతవరకు మేము పంటలు వేసుకోలేదు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకు, రేవంత్ అన్న గారికి, మంత్రి వర్యులకు మా నమస్కారాలు. మాకు న్యాయం జరగాలని రేవంత్ అన్న గారికి మేము కోరుకుంటున్నాము. గత నాలుగైదు సార్లు prajavani కి రావడం జరిగింది. మాపై దాడులు, హత్యా ప్రయత్నాలు జరిగినాయి. అయినా కేసు చేయట్లేడు. ఎస్పీ సార్ని కలిసినాము, చేయట్లేడు. మన మేడం దివ్య మేడం గారు కూడా చెప్పినారు, ఎస్పీ సార్ ఫోన్ చేసి స్పెషల్ కేసు పట్టించుకోమని. ఆయన ఇంతవరకు పట్టించుకోలేదు. పెద్ద మనుషులు అంటూ మమ్మ ఇబ్బంది పెడుతూ నిన్న నేను స్టేషన్కి వెళ్ళినా, ఆ స్టేషన్కి వెళ్ళినా కూడా అక్కడ మాకేం న్యాయం జరగలేదు.
ఏందమ్మా అసలు ఏంది, ఏం ప్రాబ్లం ఏంది అసలు?
అది ల్యాండ్ ఇష్యూ, అన్నదమ్ముల పంచాయతీ.
ఆ, ఓకే.
అన్నదమ్ములకు రావాల్సిన వారసత్వం ఆస్తి ఇవ్వట్లేడు.
ఉమ్,
ఆ మళ్ళీ మైనస్ నా సొంత భూమి కూడా నన్ను చేసుకొని ఇవ్వట్లేడు.
ఉమ్,
ఆ నేను నాకు వాటాకు రావాల్సిన భూమి ఇవ్వకుండా నా సొంత భూమి వేసుకున్నాడు.
ఉమ్, ఉమ్,
అన్ని దొంగ డాక్యుమెంట్స్ పెడుతున్నాడు.
ఉమ్,
నిన్న కూడా ఎస్ఐ మాట్లాడమంటే సరే అని వెళ్ళినాము.
ఉమ్,
ఎస్పీ మేడం చెప్పింది వాళ్ళ జోలికి వెళ్ళవాకండి.
ఉమ్,
అయినా వాళ్ళు నేను ఇప్పుడు పెట్టి కూడా ఆరు నెలలు prajavaniలో నైన్టీన్ తొమ్మిది prajavaniలో పెట్టినాము.
ఉమ్, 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 ఉమ్,
కంప్లైంట్స్ పోతున్నాయి, డీజీపీకి పోతున్నాయి, వాళ్ళు పంపిస్తున్నారు అన్ని తప్పుడు సమాచారాలు. ఒక ఎస్పీ నల్గొండ డిస్ట్రిక్ట్ నుంచి ఒక S P, S I, C I, D S P, S I చెప్పింది వింటున్నారు.
ఉమ్, um,
మేము ఇంత దూరం వచ్చినా మేము చెప్పింది వినట్లేరు, పట్టించుకోవట్లేరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక ఎస్ఐ అసలు ఎంత నిర్దాక్షిణ్యం, డబ్బులు తీసుకొని ఆ మూడు సంవత్సరాలు ఇంజక్షన్ ఆర్డర్ చూపించినా కూడా పక్కన పడేసిండు.
ఉమ్, ఉమ్. ఓకే.
సొంత అన్నదమ్ములది మామూలుగా నా పాస్బుక్ చూసి పంచాలి, భూమికి చెప్పాలి.
ఉమ్, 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 ఉమ్,
దొంగ పెద్ద మనుషులు, పెద్ద మనుషులు దొంగలు అబద్ధాలు చెప్తున్నారు.
ఉమ్,
ఆ ఊర్లో మేము తిరిగేయాలేదు, బతికేయాలేదు, ఇంతవరకు మేము పంటలు వేసుకోలేదు.
ఉమ్, ఉమ్,
మొత్తం వాళ్ళే వేసుకున్నారు. పది మంది రోడ్లను తీసుకొచ్చి పోటీ చేయడం, ఇప్పుడు పొలం కాడికి పోతే ప్రాణహాని.
ఉమ్, ఉమ్,
ఆ ఎట్లా మేము ఎక్కడికి వస్తే మాకు న్యాయం జరుగుతుంది?
ఉమ్,
మేము ఏ విధంగా పోరాడాలి? డీజీపీ గారికి, ఐజీ గారిని కలిసిన ట్వంటీ త్రీ రోజు ఫైవ్ మంత్ ట్వంటీ త్రీ రోజు ఐజీ గారిని కలిసిన, సీఎం ఇంటి దగ్గర పిఏకి ఇచ్చి రెండు సార్లు ఆల్రెడీ యాక్షన్ తీసుకోమని ఇచ్చిర్రు.
ఉమ్. ఓకే. ఓకే. ఉమ్, ఉమ్,
ఇంతవరకు ఏ చేయలే. మన పది పది రోజుల కింద ఎస్పీని కలిసిన, సార్ వాళ్ళని బ్యాండ్ ఓవర్ చేయమని చెప్పిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతమంది ఎస్పీ కలిసిన, కానీ ఆ బ్యాండ్ ఓవర్ కూడా వాళ్ళకు సరిపోదు.
ఉమ్,
అది చిన్న కేసు, పిట్ కేసు లాగానే చేస్తున్నారు. అయినా దాన్ని నేను ఒప్పుకోలే.
ఉమ్,
సరే ల్యాండ్ పంచాయతీ మాట్లాడదాంలే అని దాన్ని తీసుకొని వెళ్తే పది నిమిషాలలో నా పెద్ద మనుషులే కొనేసుకున్నారు.
ఉమ్. ఓకే.
నాకే ఆపోజిట్ మాట్లాడుతున్నారు, కాంప్రమైజ్ అంటున్నారు, పోలీసు వాళ్ళు డబ్బులు ఏమంటున్నారు.
ఆ, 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 ఆ.
పోలీసు వాళ్ళకి ఎందుకు డబ్బులు ఇవ్వాలి? పోలీసు వాళ్ళు వాళ్ళ ఆ మాట నా పెద్ద మనుషులు వచ్చిన నా పెద్ద మనుషులే నా ఎమ్మట వచ్చిన వాళ్ళే పోలీసు వాళ్ళని కొనుక్కుందామంటాడు, లంచం ఇద్దామంటాడు.
ఎవరన్నారు ఆ మాట? ఓకే. మీ ఎమ్మటి వచ్చిన డబ్బులు ఏమంటున్నారు? ఆ, లంచం ఇద్దాం అంటున్నారు.
ఎందుకు కొనుక్కోవాలి నేను పోలీసు వాళ్ళని?
ఆ.
నేను న్యాయంగా ఉన్నా.
ఆ.
ఐదు సంవత్సరాల నుంచి మాకు వారసత్వం ఆస్తి రావాలి, ఇయ్యకుండా నా పట్టాలో వాళ్ళకు సపోర్ట్ చేస్తూ ఐదు సంవత్సరాలు పంట నష్టపోయినాము, దెబ్బలు తిన్నాము, ఒక్క కేసు లేదు, తప్పుడు కేసులు.
ఆ. ఆ.
నిన్న నేను ఎస్ఐ మాట్లాడుతుంటే వీడియో తీస్తున్నా అన్నాడు. దేనికి వీడియో తీస్తాడు? మేము అడుగుతాం, మాకు హక్కు ఉంది, మా ఆస్తి, మా ఇంట్లో పది మంది వచ్చి ఉంటే మేము ఎక్కడ వెళ్ళాలి? ఎవరిని అడగాలి మేము? సీత గౌరవనీయులైన రేవంత్ అన్న గారికి, మంత్రివర్యులకు ఇప్పటికైనా నా సమస్య పరిష్కరించాలని వాళ్ళపై కేసులు చేసి ఎమ్మటే తీసుకోకుంటే మాకు ప్రాణహాని. నాకు, నా ఫ్యామిలీ, నా భర్త అమాయకుడు, తిక్కలాయన, ఏం తెలియదు, ఎలాంటి తెలియదు. దొంగ సంతకాలు చేయించుకొని పట్టాలు ఎక్కించుకున్నారు. ఇదేంది రికార్డు నేను ప్రశ్నిస్తే నన్ను చంపడానికి చూస్తున్నారు. నా నా ఫ్యామిలీ, నా భర్తను, నన్ను, లేకపోతే మేమిద్దరమన్నా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కలిగింది. అయినా ఇంతవరకు మాకు న్యాయం జరగట్లేదు. కనీసం
ప్రజాభవన్ దగ్గరికి ఎన్నోసారి ఇది రావడం?
ఇది రావడం ఒక ఐదోసారి. ఇది ఐదోసారి.
ఐదోసారి. ఇంతకుముందు సార్ ఇంతకుముందు నాలుగు సార్లు వస్తే ఏమన్నారు అసలు?
నాలుగు సార్లు వస్తే పోతున్నాయి, అక్కడ కంప్లైంట్స్ పోతున్నాయి, ఎస్పీ గారికి పోతుంది, తీసుకుపోయి డిఎస్పీ కి పంపించిన డిఎస్పీ గారికి పోతున్నాయి.
పోతున్నాయి.
అంత తప్పుడు సమాచారం, వాళ్ళు చెప్పిందే వస్తుంది. అక్కడ లోకల్ పెద్ద మనుషులు, ఊళ్ళో పెద్ద మనుషుల పవర్ తోటి, లోకల్ పెద్ద మనుషులు వాళ్ళ పవర్ తోటి
ఇప్పుడు ఏమన్నారు? ఇప్పుడు ఐదోసారి కదా మీరు రావడం, ఈసారి ఏమన్నారు?
ఈసారి ఇంకా నేను లోపలికి వెళ్ళాలి, మేడం కలవాలి. మొన్న మేడం కలిసినాము, నా తెలిసిన ఆమె, నాతో వచ్చిన ఆమె స్పెషల్ డిపార్ట్మెంట్ రాసింది sir, S P sir Ramesh sir కు ఆ స్పెషల్ డిపార్ట్మెంట్ రాసింది. ఆ సార్ కూడా ఇంతవరకు పట్టించుకోలేదు. పదమూడో తారీఖు నాడు వెళ్ళినా, ఇరవై ఏడో తారీఖు నాడు నేను ఎంత పై లెవెల్ పోతే నా మీద అంత దాడులు జరుగుతున్నాయి. పై లెవెల్ వాళ్ళ మీద పోయినట్టు నా మీద ప్రెషర్ పెరుగుతుంది.
ఇప్పుడు మరి మీరు లోపలికి ఎందుకు వెళ్ళలే మరి? ఇప్పుడు కూడా వచ్చి మళ్ళీ కదా,
ఇప్పుడే మేము నల్గొండ మేము నల్గొండ నుంచి ఇప్పుడే వస్తున్నాము, ఇప్పుడే వెళ్తాము.
మరి వెళ్ళండి తొందర చూడండి, ఈసారి కూడా ఒకసారి అవకాశం అయితే చూడండి.